ఖచ్చితంగా రాజకీయ పార్టీ నాయకులు, అందులోకి అధికారంలో ఉన్న పార్టీ నాయకులు అంటే వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎక్కడుంటున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఎక్కడికి వస్తున్నారు, ఏ విమానం మీద వెళ్తున్నారు, ఏ విమానానికి ఎంత ఖర్చు పెడుతున్నారు, ఏ హెలికాప్టర్ వాడతారు, ఇవన్నీ లెక్కలు బయటకు తీస్తారు. ఎందుకంటే ప్రతిపక్షం పని అదే, వేరే పనే ఉండదు. ఏదో రకంగా వాళ్ళని క్రిటిసైజ్ చేయడం. ఎందుకంటే అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారిని అలాగే కదా క్రిటిసైజ్ చేశారు, ఇప్పటికీ చేస్తున్నారు. బెంగళూరులో ఉంటారు, తాడేపల్లిలో ఉంటాడు, లేదంటే లండన్ వెళ్ళిపోతాడు, ఇక్కడ ఉండడు, ఇక్కడ ఉంటారు, లేదంటే హైదరాబాద్లో ఉంటారు. ఇక్కడ అలాగన్నప్పుడు ఆయన ఇమీడియట్గా తాడేపల్లి ఇల్లు కట్టుకున్నారు, ఇక్కడికి వచ్చారు, అధికారులు ఉన్నంతసేపు పరిపాలించారు. అధికారులు ఉన్నంతసేపు అయితే మాత్రం ఆయన ఎక్కడికి వెళ్ళలేదు కదా. కానీ ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి సంబంధించి కూటమి ప్రభుత్వ నాయకులు ఎవరైతే ఉన్నారో Pawan కళ్యాణ్ గారు కానీ, అలాగే Chandrababu నాయుడు గారు కానీ, నారా Lokesh గారు కానీ, వీళ్ళ మీద వినిపిస్తున్న విమర్శ, వీళ్ళ ముగ్గురు అధికారంలో ఉన్నారు. అధికారాలు ఆంధ్రప్రదేశ్లో ఉండేది మాత్రం హైదరాబాద్లో అనే ప్రచారం అయితే జరుగుతోంది. ఎందుకంటే అందరికీ అక్కడ ఇల్లు ఉన్నాయి, అలాగనే ఇక్కడ కూడా ఇల్లు ఉన్నాయి. కాకపోతే ఎక్కువ హైదరాబాద్ అలవాటు అయిపోయింది కాబట్టి ఈ వీకెండ్లోనూ అక్కడికి వెళ్ళిపోతూ ఉంటారు. పైగా Pawan కళ్యాణ్ గారు అంటే ఆయన సినిమాలు ఆ లోకం ఇంకా అలాగే ఉంది కాబట్టి ఖచ్చితంగా ఆయన అక్కడికే వెళ్తూ ఉంటారు. కాకపోతే ఆయన రాజకీయ నాయకుడు, డిప్యూటీ సీఎం కాబట్టి ఇక్కడ అధికారం అనుభవిస్తున్నారు, ఎక్కడ ఉండాలి అనేవాళ్ళు కూడా లేకపోలేదు. ఇప్పుడు ఇదే ఒక విమర్శలు అయితే వినిపిస్తున్నాయి. గన్నవరంలో ఎక్కే విమానం హైదరాబాద్లో దిగే విమానం అన్నట్టుగా ఉందట. వీకెండ్లో మాత్రమే కాదు, సెలవు రోజుల్లోనూ ప్రత్యేక విమానాల్లో తరచూ వెళ్ళి వస్తున్న తీరు పాలనకు ఆటంకంగా మారదానే టాక్ వినిపిస్తోంది. కూటమి ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి ముఖ్యమంత్రి హోదాలో ఇప్పటివరకు Chandrababu 70 సార్లు హైదరాబాద్ వెళ్ళి వచ్చారు అనేది తాజాగా ఒక లెక్క అయితే తీసుకొచ్చారు. ఈ తీరు సోషల్ మీడియా మాత్రమే కాదు, ఈ అంశాన్ని విపక్షం ఒక అస్త్రంగా వాడుకుంటుంది. మొన్న ముగిసిన ఆదివారం కూడా ముఖ్యమంత్రి Chandrababu హైదరాబాద్కు వెళ్లి రావడంతో 71వసారి విజయవంతంగా పూర్తి చేసుకున్నారట. విపక్ష మీడియా ఇది హైలైట్ చేసి మరీ చెబుతోంది. ఇక గడిచిన 16 నెలల్లో మంత్రి నారా Lokesh హైదరాబాద్కు 77 సార్లు వెళ్ళొచ్చారట. ఉప ముఖ్యమంత్రి Pawan కళ్యాణ్ కూడా హైదరాబాద్ వేదికగానే అన్ని పనులు చక్కబెడుతున్నారు అనే విమర్శలు అయితే ఉన్నాయి. ఏపీలో ఉంటున్న రోజుల్లో వేల మీద లెక్క పెట్టచ్చు అనేది, ఆరోగ్యం బాగోలేని వేళ కూడా చికిత్స కోసం కూడా హైదరాబాద్ వెళ్ళిపోతున్నారు. ఏదైనా ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటే ఏపీలోనే బాగుంటుంది, కానీ దానికి కూడా హైదరాబాద్ వెళ్ళిపోతారు. అంటే ఒక రకంగా ఇంకా ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి ఉండడానికి పనికిరాదు, లేదంటే ఏదైనా వైద్యం చేయించుకోవడానికి పనికిరాదు. వైద్యం వచ్చి ఏదైనా హెల్త్ బాగోకపోయినా ఆరోగ్యం బాగోపోయినా హాస్పిటల్కి వెళ్ళాలంటే హైదరాబాద్ వెళ్ళిపోవాలి, వీకెండ్ వస్తే హైదరాబాద్ వెళ్ళిపోవాలి, సెలవులు వస్తే హైదరాబాద్ వెళ్ళిపోవాలి. అంటే ఇంకా ఇప్పటికీ ఈ 16-15 నెలల్లో 77 సార్లు వెళ్ళారు Lokesh గారు, 71 సార్లు బాబు గారు వెళ్ళారు. ఇక Pawan కళ్యాణ్ గారు ఎన్నిసార్లు వెళ్ళారో లెక్కపత్రం లేదు. ఇలా చెప్తుంటే అంటే పరిపాలన ఏమో ఎక్కడ మంత్రులు, ఇక్కడ ప్రభుత్వం, ఉండేదంతా హైదరాబాద్లోనేనా అనేది ఇప్పుడు సోషల్ మీడియాలో చాలా గట్టిగా వినిపిస్తోంది.